అందరికీ నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః. ఒక యోగి ఆత్మకథ paramahansayogananda గారి యొక్క ఆధ్యాత్మిక జీవిత విశేషాలు తెలుసుకుంటున్నామండి. అందులో భాగంగా కాశ్మీర్కి వెళ్ళడం, అక్కడ శ్రీనగర్ యాత్రా విశేషాలన్నీ నిన్నటి క్లాస్లో తెలుసుకున్నాం. ఈరోజు మిగతా తెలుసుకుందామండి. ఆ తలతల తల మెరిసే మంచుకొండ వాలుల్లో నుండి కుర్రకారు సాహసగాళ్లతో వీళ్ళెంతో ఆనందంగా దొర్లుతారు paramahamsa గారు వాళ్ళు. వీళ్ళు పెద్ద దళసరి కోట్లు ధరించి ఉన్నారు, ఎందుకంటే చలి కదా, ఆ చలి కోసం. వీళ్ళు కిందకి ప్రయాణంలో దూరాన విశాలమైన ఒక పసుపచ్చి పూల తివాసీని చూస్తారు. అదేంటంటే వెలవెలబోయిన కొండల స్వరూపాన్ని పూర్తిగా మార్చేస్తుంది. అవన్నీ పూల దారులు, ఎన్నో పూల మొక్కలు ఉంటాయండి అక్కడ. వీళ్ళ విహారయాత్రలో ఆ తరువాత జహంగీర్ చక్రవర్తి షాలిమార్లోని నిషాత్లో నిర్మించుకున్న ప్రఖ్యాత విలాస ఉద్యానవనాలు ఉన్నాయి. అవి తర్వాత నిషాద్ బాగ్లోని పురాతన భవనం, అంటే అది ఒక సూటిగా సహజమైన ఒక జలపాతం మీద నిర్మించిందండి. దాన్ని కూడా వెళ్ళి చూసొస్తారు. వన్నె వన్నెల డాబాల మీద నుంచి పారేటట్టుగా కళ్ళు మిరుమిట్లు గొలిపే ఆ పూల మధ్య కారంజీలోకి నీళ్లు చిమ్మేటట్టు చేస్తారండి. అవంతా అక్కడ గులాబీలు, మల్లెలు, కలువలు, డ్రాగన్లు, ఫాన్సీలు, లావెండర్లు, గసగసాలు, ఒక్కటేమిటి అక్కడ రకరకాల పూలు స్వేచ్ఛగా వెన్ అక్కడ వన్నెలు వెదజల్లుతూ ఉంటాయి. విశాలమైన ఉద్యానవనాల్లో చీనార్, సైప్రస్, చెర్రీ చెట్లు తీర్చిదిద్దినట్లు ఆ పచ్చల వడ్లాణం పెట్టినట్టుంటాయి అంత అందంగా. వాటికి అవతల himalayas ఎత్తు శిఖరాలు కఠోర తపస్సులో ఉన్నట్టు కనిపిస్తాయి. అది అక్కడి అందాలు. కాశ్మీరు ద్రాక్షలనే పళ్ళు కలకత్తా వాళ్ళకి అపురూపం అంటండి. కాశ్మీర్లో వీళ్ళ కోసం ద్రాక్ష పళ్ళ విందు ఎదురు చూస్తూ ఉంటుందని చెబుతూ వచ్చిన రాజేంద్రుడు అక్కడ పెద్ద ద్రాక్ష తోటలేవి కనపడక నిరాశ చెందాడంట. ద్రాక్ష పళ్ళు తినేసి నేను నడవలేకపోతున్నాను అనేవాణ్ణి. కంటికి కనబడిన ద్రాక్ష పళ్ళు ఆ ఈయనలో సారా కాచేస్తున్నాయండి. నా తరువాత త్రీయని ద్రాక్ష పళ్ళు కాశ్మీరుకు పడవడిన కాబోలీలో సమృద్ధిగా అక్కడ పండుతాయని చివరికి తెలుసుకుంటారు. అక్కడ బాగా గడ్డగట్టించిన పాలతో తయారు చేసిన రబ్డీ అనే ఒక పదార్థం, అలాగే పిస్తా పప్పుల గుండెతో పరిమళం తెప్పించిన ఐస్ క్రీమ్తోనే వీళ్ళు సరిపెట్టుకుంటారు. వీళ్ళు అన్ని షికారా అనే చిన్న పడవల్లో తిరుగుతారు. అక్కడ నీటిలో నుండి తిరగటానికి షికారా అని ఒక వుడ్డు బోట్ ఉండి దానిపైన కవర్ చేసి ఉంటుంది అనమాట. ఒక పడవకు ఒక ఇంటిలా ఉంటుంది, వాటిని షికారాలు అంటారు. ఈ పడవల్లో నీడ ఇవ్వటానికి ఎరుపు కసీదాలు కుట్టిన గుడ్డ పందెళ్ళు ఉంటాయన్నమాట. దాల్ సరస్సుకు జలమయమైన సాలెగూడు వంటి కాలువలు అల్లుకుని ఉంటాయి అక్కడ. వాటిలో చాలా సార్లు తిరుగుతూ ఉంటారు. ఇక్కడ నీటి మీద తేలే తోటలు లెక్కలేనన్ని ఉన్నాయి. విశాలమైన ఆ నీళ్ళ మధ్య కూరగాయలు, పుచ్చకాయలు పెరుగుతూ కనిపించడమే అసలు అక్కడ చాలా విడ్డూరం అది. అప్పుడప్పుడు ఒక్కొక్క రైతు కనిపిస్తూ ఉంటాడు. నేలకు పాతుకుపోయి ఉండటం ఆ, అంత రోత పుట్టే కాబోలు ఆ నల్ల అంతా కూడా ఆ భూమిని అనేక శాఖలుగా ఈ సరస్సులో మరో కొత్త చోటికి లాక్కెళ్ళిపోతూ ఉంటుంది అని చెప్తున్నారు paramahamsa గారు. కాశ్మీరు పట్ట మహిషికి కొండలే కిరీటం అంట. సరస్సులు పుష్పహారాలు, పూలు పాదరక్షకులు. తరువాత కాలంలో ఈయన అనేక దేశాల్లో పర్యటించిన తరువాత కాశ్మీర్నే ప్రపంచంలో కల్లా అందమైన ప్రకృతి దృశ్యాల గల ప్రదేశమని తరచూ ఎందుకు అంటూ ఉంటారో ఈయన అవగాహన చేసుకుంటూ వచ్చారండి. స్విట్జర్లాండ్లోని ఆల్ప్ పర్వతాలకు, స్కాట్లాండ్లోని లాడ్జ్లో ఉన్న మండుకు, అద్భుతమైన ఇంగ్లీషు సరస్సులకు ఉన్న అందాలు కొన్ని ఆ కాశ్మీర్ లోయలో వాటికి కూడా ఉన్నాయంట. కాశ్మీర్ వచ్చే అమెరికా యాత్రికుడికి అలస్కాలోని ఎగుడు దిగుడు కొండల శోభను, డెన్వర్ సమీపంలో ఉన్న పైక్ శిఖరాన్ని గుర్తుకు తెచ్చేలా చాలా ఉన్నాయంటండి. అంత ప్రకృతి దృశ్యాల్లో వీళ్ళు మైమరిచిపోయి ఆ కాశ్మీర్ అందాలన్నీ కూడా వీళ్ళు తి- తిలకిస్తూ ఉంటారు. అక్కడున్న ఇంకా ఎన్నో ఉన్నాయి, అవన్నీ కూడాను భూమి మీద ఉన్న మనోహర ప్రదేశాలన్నిటిలో కూడా అత్యున్నతంగా ఈయన మనసులో ప్రముఖంగా నిలిచిపోయాయంటండి. మిగతాది రేపు తెలుసుకుందామండి. Thank you for watching.